దారుణంగా దళితుల్ని మోసం చేసే పరిస్థితి, దారుణంగా దళితుల మీద అట్రాసిటీలు, దౌర్జన్యాలు, హత్యలు ఇంకా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రోగ్రామ్స్, మా హక్కులు, మా స్కీమ్స్, మా పథకాలైనటువంటి 27 పథకాలు పైగా ఈ రోజున తీసేసిన పరిస్థితుల్లో మేము ప్రభుత్వం మీద పోరాటం చేయాలి, మళ్ళీ మా స్కీములన్నీ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ సింహగర్జన తలపెట్టాం. నిరుపేదలందరికీ కూడా ఉపాధి కల్పించడానికి ఎస్సీ కార్పొరేషన్ నుంచి 1 lakh subsidy నిధులు వచ్చి కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో వచ్చినాయి, తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో గారిలో వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా వచ్చినాయి. కానీ ఈయన వచ్చిన తర్వాత ఒక్క రూపాయి నిధి కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా జగన్ బడుగు ఆవాస్ ప్రయోజన్కి కూడా ఒక్క రూపాయి కూడా సబ్సిడీ ఈ రోజు వరకు ఇవ్వలేదు. అందరూ వాహనాలు తీసుకుని గగ్గోలు పెడుతున్న పరిస్థితి. ఇప్పుడు డిగ్రీ వరకే ఫీజు రియంబర్స్మెంట్ అంటే జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, ఈ రెండు డిగ్రీ వరకు పరిమితం చేసి పీజీలకు తీసేశారు. పీజీలకు తీసేయడం అంటే మీరు ఇక పై చదువులు చదవడానికి అర్హులు కాదురా దళితులు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, వీళ్ళెవరూ కూడా మీరు పై చదువులు మీకు డిగ్రీ వరకే, మేము గవర్నమెంట్ సపోర్ట్ డిగ్రీ వరకే. అరే ఎప్పుడో ఇందిరాగాంధీ కాలం నుంచి పీజీ చదువులకి మరి సహాయం చేస్తూ ఉంటుంటే ఈయన వచ్చి నిర్బంధంగా తీసేయడం చాలా మాకు గొడ్డలు పెట్టలాగా అనిపించింది. ఈ కొత్తగా వచ్చిన 5 మెడికల్ కాలేజీలో సగం సీట్లు ఆయన అమ్ముకుంటున్నాడు గొప్పవాళ్ళకి, సగం సీట్లలోనే రిజర్వేషన్. నేను ఢిల్లీలో ఈ విషయం చెప్తా అంటే చాలామంది ఆశ్చర్యపోయారు, ఏంటి మెడికల్ కాలేజీలో, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో రిజర్వేషన్ తీసేశాడు మీ ముఖ్యమంత్రి, నిజమేనా అని చెప్పి అడిగిన పరిస్థితి. నిజమేనండి, ఈ పరిస్థితి మాకు అలాగే ఉంది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అదే కలెక్టర్ ఆ విజయరామరాజు చాలా కులాభిమాని. అతను కులం అంటే ఎస్సీలు అంటే చాలా ద్వేషం, అతనే చంపించాడు. ఇప్పుడు వరకు దోషుల్ని ప్రభుత్వం బయట పెట్టలేదు, దీని వెనక చేసిన వాళ్ళు ఎవరన్నది.
ఇదంతా ప్లాన్ చేసింది విజయరామరాజు. ఉత్తు పుణ్యానికి శవం చంపేసి 4 రోజులు శవాన్ని కనపడకుండా చేశారు. ఈ ప్రభుత్వంలో ఎన్ని దమనకాండలు దళితుల మీద జరుగుతున్నాయో లెక్కలేదు. ఈ మా ప్రాణం ఈ సంఘటనల పట్ల దహించుకుపోతుంది. అందుకనే ఈ సింహగర్జన. మా ఆత్మ గౌరవం గురించి, మా ఆత్మాభిమానం గురించి, మా ఆక్రోశం గురించి ఈ సింహగర్జన రాజమండ్రిలో పెట్టబోతున్నాం. రాజమండ్రిలో ఫిబ్రవరి 11న ఈ సింహగర్జన పెట్టబోతున్నాం. ఖచ్చితంగా ఈ జిల్లాల నుంచి, ఈ రాయలసీమ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వస్తారని మేము ఆశిస్తున్నాం.